Good morning. Hi అండి, నమస్తే. How are you all? My name is Jyothi. ఇది గోధుమ గడ్డి అండి. వీట్ ఉంటుంది కదా, గోధుమలు నైట్ నానబెట్టేసి మార్నింగ్ అలా జల్లేయటమే మట్టిలో. ఇంకా 1 or 2 వీక్స్కి అలా వచ్చేస్తుంది. ఇది హెల్దీ కదా. సో మనం కొత్తిమీర ఎలా వేసుకుంటాము నాన్ వెజ్లో, అలాగే కొంచెం కట్ చేసి నాన్ వెజ్ కర్రీస్లో వేసుకోవచ్చు. ఇంకా మన ఇష్టం, చిక్కుడుకాయ కూర అలాంటి వాటిల్లో కూడా వేసుకోవచ్చు. లేకపోతే కట్ చేసి జ్యూస్ చేసుకొని తాగొచ్చు చిన్న tea glass. Wheat grass healthy, ఆరోగ్యానికి మంచిది. సో షుగర్ పేషెంట్స్ కూడా తినొచ్చు. లైట్గా కట్ చేసి వాష్ చేసేసి కర్రీస్లో కొత్తిమీర జల్లినట్టు కొంచెం కొంచెం వేసేసుకోవడం అంతే. గోధుమ గడ్డి, వీట్ గ్రాస్ మీరు కూడా ట్రై చేయండి, పెంచుకోండి. అట్లాగా ఇంట్లో చేసుకుంటే బయట కొనక్కర్లేదు. ఇంట్లో మనం పెంచుకుంటే టేస్టీగా ఉంటుంది. దీనికి వాటర్ నేనైతే రైస్ వాటర్, రైస్ కడిగిన వాటరు, కిచెన్ వేస్ట్, వెజిటేబుల్స్ ఉంటాయి కదా వేస్ట్, వాటిల్లో రైస్ వాటర్ వేసేసి 2 రోజులు నానబెట్టి ఆ వాటర్ పోస్తాను. Thank you for watching.